భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కింద చంద్రబాబు గారు ప్రవేశపెడుతున్న అనేక పథకాలని ప్రజల్లోకి తీసుకువెళ్తా ఇంటింటికి ప్రచారం చేసుకుంటా ఆయన ఏం చేయబోతున్నారు, మన జీవితాలు ఎలా బాగుపడబోతున్నాయి అనేది ప్రజలకు వివరిస్తా అంగుళూరు గ్రామంలో తిరుగుతూ ఉన్నామండి. ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు అంగుళూరు గ్రామంలోనే ఈ కవిరాజ్ నగర్లో వాటర్ ప్రాబ్లం ఉంది, చాలా కష్టాలు ఉన్నాం, ఒక నుయ్యి తీపించి పెట్టండి అంటే దానికి మనం ఓకే అని చెప్పి ఈ రోజే పనులు ప్రారంభిస్తా ఉన్నాం. ఇలా ప్రజల ప్రాబ్లమ్స్ వింటా సాధ్యమైనన్నిటిని సాల్వ్ చేసుకుంటా ముందుకు నడుస్తా ఉన్నాం. ఎక్కడ కుదిరితే అక్కడ మన ప్రోగ్రాంలు స్టార్ట్ చేసేసుకుంటున్నాం. చూస్తుంటే రోడ్లు ఇంకా చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇరవై ఏళ్లలో నాని ఒక్క రోజు కూడా మా దగ్గరకు వచ్చి మా ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకునే ఉద్దేశంలో కూడా లేకుండా తిరుగుతా ఉన్నాడు అని చెప్పి ప్రజలందరూ వాపోతున్నారు. అదే రకంగా ఈ ప్రభుత్వంలో అనేక బాధలు పడుతున్నాము, చంద్రబాబు గారు ఎప్పుడు వస్తావా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అందరు ప్రజలందరూ ముందుకొచ్చి వాళ్లే బయట నిలబడి మరీ స్వాగతం పలుకుతా ఉన్నారు. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఏ రోజు అంతం చేసుకుంటామని ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే మేము కూడా బాబు గారు ప్రవేశపెట్టిన పథకాలు కానీ, నేను ఇంతకు ముందు ఇక్కడ చేసి పెట్టిన పనులు కానీ అన్నీ వివరించుకుంటా వెళ్తా ఉన్నాను. గుడ్లవల్లేరు మండలంలో ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించాము. అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ రెండు వందల కిలోమీటర్ల కాలువలు పూడికి తీయించడం జరిగింది పోయినసారి వరదలు వచ్చినప్పుడు. సో ఇవన్నీ కూడా వాళ్లే గుర్తు చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తా, మీరు తప్పకుండా రావాలి, ప్రభుత్వం మారాలి, మీరు ఇంకా ఇలాంటి పనులు మాకు ఎన్నో చేసి పెట్టాలని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ ఒక వెల్ అంటే నుయ్యి తవ్వటానికి అడిగారు. దానికి కూడా నిధులు నేను సమకూరుస్తానని చెప్పాను. వాళ్ళ గ్రామస్తులంతా ఐకమత్యంగా కలిసి ఆ పని మొదలెట్టుకుంటా ఉన్నారు. సో ఇలా గ్రామస్తులంతా కలిసి సో ఏం ప్రాబ్లం ఉందని సాల్వ్ చేసుకున్నాను ముందుకు వస్తే ఇంకొన్ని పనులు ఇప్పుడే చేయగలం, ప్రభుత్వం రాగానే చేయగలం పనులన్నీ కూడా మొదలెట్టే ఉద్దేశంతో ముందుకు నడుస్తా ఉన్నాం. ఈ యాత్ర మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ప్రజలు కలుసుకుంటాం కూడా చాలా హ్యాపీగా ఉందండి.
ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాలుగా ఒక వ్యక్తిని ఎమ్మెల్యే చేస్తే ఆ వ్యక్తి ఇంతవరకు ఒక చిన్న కార్యక్రమం కూడా చేయలేకపోవటం అది అందరూ కూడా ప్రజల్లో మనందరం కూడా గమనిస్తున్నాం. ఈ రోజున అనేకమైన సమస్యలు వారు దృష్టికి తీసుకొస్తున్నారు. వీధి దీపాలు వెలగట్లేదని చెప్పి, డ్రైనేజ్ ఫెసిలిటీస్ లేవని చెప్పి, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండి కనీస వసతులు కూడా కల్పించ మౌలికమైన వసతులు కూడా కల్పించలేని ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం నెట్టుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ మార్పు కోరుకుని రేపు రాబో రోజుల్లో చంద్రబాబు గారు జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే గుడివాడ నియోజకవర్గంలో గత సంవత్సరం నుంచి అనేకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ venigandla ramu గారు ప్రజల ముందుకు వచ్చారు. ఈ రోజున రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఆయన అభ్యర్థిగా నిలబడుతున్నారు.
ఈ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉండే venigandla ramu గారిని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే ఈ రోజున కవిరాజు నగర్లో వారికి మంచినీరు బావి లేదని చెప్పి రాము గారి దృష్టికి తీసుకొస్తే ఈ రోజున ఉదయాన్నే అప్పుడు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. రెండు మూడు రోజుల్లో ఆ పనులు పూర్తి చేసి వాళ్ళకి నీరు అందు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. ఇట్లా అనేకమైన కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండే venigandla ramu గారిని ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి ఖచ్చితంగా తెలుగుదేశం జెండా రెపరెపలాడే విధంగా గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి వెర్రవీగుతున్న ఈ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పాలని చెప్పి మనందరం కూడా, అలాగే జనసేన పార్టీ నాయకులందరూ కూడా గత రెండు రోజులుగా అనేకటువంటి కార్యక్రమాలకి రాము గారికి అండగా ఉన్నాం. అలాగే ఎన్నికలయ్యి ఆయన ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఆయనకి వెన్నుదన్నుగా ఉండి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మాకు ఈ అవకాశం కల్పించిన అంగుళూరు తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.